Hi masters, మన vibha meditation vibes అంతకుముందు చైర్ pyramid గురించి మీరు చాలామంది అడిగారు, దాని ప్రైస్ ఎంత, ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి. యాక్చువల్లీ ఆ చైర్ pyramid మనకి సప్లై చేసేవాళ్ళు అంటే మేకర్స్, మ్యానుఫ్యాక్చరర్స్ వచ్చేసి కోటి పిరమిడ్ల యజ్ఞాన్ని స్టార్ట్ చేసిన సునీల్ మాస్టర్ గారు. సో ఇది ఇంకొక ఎనర్జెటిక్ వైబ్రెంట్ pyramid వచ్చేసి శ్రీచక్ర మహా pyramid అనమాట. ఇక్కడ మహావతార్ బాబాజీ గారు కూడా ఉన్నారు. శ్రీచక్రం ఒక ఎనర్జీస్ అన్ని కూడా దీనిలో ఉంటాయి. సో ఇది సిట్టింగ్ pyramid, కూర్చొని చేసేది. సో సునీల్ గారిని అడిగి మనం తెలుసుకుందాం. సో సునీల్ గారు, ప్లీజ్ మా విభా ఆడియన్స్కి మీరు ఒక్కసారి pyramid గురించి చెప్పండి. దీని గురించి, దీని ప్రైస్ ఎంత, దీని energy యొక్క విశేషాలు ఏంటనేది, విశిష్టత ఏంటో చెప్పండి సునీల్ గారు.
ఓకే, నమస్కారం అండి అందరికీ. కోటి పిరమిడ్ల యజ్ఞం సునీలు. పిరమిడ్స్ మీద ఉన్నటువంటి అపోహ కాస్త చాలా మారింది. చాలా శక్తివంతమైనటువంటి pyramid మరింత విశ్వరూపమే శ్రీచక్రం. మన వేదాలు మనకి ప్రసాదించిన వరం శ్రీచక్రము. సామాన్యంగా టూడీ రూపంలో చూస్తూ ఉంటాం, అదేవిధంగా మేరు రూపంలో చూస్తూ ఉంటాము. అలా కాకుండా పూర్తి దాని యొక్క శ్రీ శ్రీచక్రం యొక్క విశ్వరూపమే ఇది. తొమ్మిది ఆవరణలతో కలిగినటువంటి ఈ అద్భుతమైనటువంటి శ్రీచక్ర pyramid మనిషి యొక్క అన్ని రకాల విషయాల్లోనూ అద్భుతమైన ఉన్నతిని సాధిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ విశ్వంతో అనేక విధాలైనటువంటి కనెక్షన్ కలిగినటువంటిది pyramid ఇది. దీన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా, దీనికి ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా అన్న విషయము అవన్నీ కూడా ఏ విధమైనటువంటి సందేహము సంకోచము లేకుండా పరిపూర్ణంగా దీన్ని ఉపయోగించవచ్చు. మహా అద్భుతమైనటువంటి శక్తివంతమైన ప్రసాదిని శక్తిని ప్రసాదించేటి ఒక అద్భుతమైనటువంటి సాధనమే ఈ శ్రీచక్ర pyramid. ఎవరైనా కూడా దీన్ని స్టాండ్లో, ఇది స్టీల్ స్టాండు, ఇలా అయినా ఉపయోగించవచ్చు, లేదా గోడకి వాల్ మౌంటింగ్ కానీ. చాలా ప్రత్యేకమైనది. లోపల బయట కూడా గోల్డ్ కలర్ అన్నది పూత కాదది, మెటీరియల్ తయారీ. అది మీకు కనీసం పది సంవత్సరాలు అయినా కూడా కలర్ షేడ్ అవ్వదు. కాబట్టి కేవలం ఒక వస్తువే కాకుండా ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి ఆహ్లాదమైనటువంటి సాధనం.
లోపల ఎన్ని క్రిస్టల్స్ ఉంటాయి?
లోపల పదహారు క్రిస్టల్స్ వస్తాయి మొత్తం. అవి Balls అన్ని రకాలు ప్రతి ఒక్క అవసరానికి ఉపయోగపడే విధంగా క్రిస్టల్స్ కూడా అమర్చాము.
Sixteen crystals. Okay, thank you very much.
అది.
ఈ pyramid నేను ఇప్పుడు దాకా ధ్యానం చేశాను, ఈ శ్రీచక్ర చైర్ pyramid. సో అద్భుతంగా ఉంది ఎనర్జీస్, చాలా అద్భుతంగా, అంటే ఒక ఫ్లో ఆఫ్ ఎనర్జీస్ వస్తున్నాయి ఇక్కడ. So I prefer all of you to purchase this pyramid. Thank you.